సీనియర్ సినీ నటుడు ప్రకాశ్ రాజ్ అయితే జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan టార్గెట్గా అయితే వరుస ట్వీట్లు చేస్తున్నారు. ఇందులో పవన్ కల్యాణ్ టార్గెట్ చేస్తున్నప్పుడు మనకు కనిపించినప్పటికి కూడా పవన్ కళ్యాణ్నే ప్రశ్నిస్తున్నట్లయితే ఆయన ట్వీట్స్ అయితే చేస్తున్నారు. తాజాగా మరొక ట్వీట్ అయితే చేశారు. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ కదా, ఇక చాలు, ప్రజల కోసం చేయవలసిన పనుల గురించి చూడండి అంటూ అయితే వ్యంగ్యంగా అయితే ప్రకాశ్ రాజ్ అయితే ట్వీట్ చేశారు. ఈ ట్వీట్పై పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే మండిపడుతున్నారు. ఇప్పటికైనా ప్రకాశ్ రాజ్ తన బుద్ధిని మార్చుకోవాలని చెప్పేసి అయితే వారు విమర్శిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా అయితే ఈ ట్వీట్ల పరంపర అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా తిరుపతి లడ్డుకు సంబంధించి అయితే పవన్ కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా హిందూ మతం గురించి కూడా మాట్లాడారు. ఆ తర్వాత దీనిపై ప్రకాశ్ రాజ్ కూడా స్పందించి, ప్రభుత్వం మీదే కదా, విచారణ చేసి మీరు నిందితులను శిక్షించవచ్చు కదా, అనవసరంగా దీన్ని దేశవ్యాప్తంగా ఎందుకు వ్యాపింపజేస్తున్నారని చెప్పేసి అయితే తొలుత ప్రకాశ్ రాజ్ అయితే ట్వీట్ చేశారు. దీనిపై కూడా పవన్ కళ్యాణ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు సీరియస్ అయ్యారు. ఆ తర్వాత మరోసారి కూడా ప్రకాశ్ రాజ్ అయితే ట్వీట్ చేశారు. మనం చూసుకోవచ్చు, గెలవక ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత మరొక అవతారం అంటూ ఒక ట్వీట్ చేశారు. ఆ తర్వాత ప్రజలకు ఏం కావాలి అని చెప్పేసి మరో ట్వీట్ అయితే చేశారు. ఈ ట్వీట్లు అన్నిటి కూడా చివరగా జస్ట్ ఆస్కింగ్ అంటూ హ్యాష్ ట్యాగ్ అయితే ఇచ్చారు. సో ప్రస్తుతం అయితే ప్రకాశ్ రాజ్ మీడియా ముందు రానప్పటికి కూడా జస్ట్ ట్వీట్ల ద్వారానే ట్వీట్ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో ఒక వీడియో రిలీజ్ చేశారు ప్రకాశ్ రాజ్. నేపాల్లో షూటింగ్లో ఉన్నప్పుడైతే పవన్ కళ్యాణ్ మీరు అడిగే ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్తా, ఇండియాకు వచ్చినా అని చెప్పేసి చెప్పారు. ఆయన సెప్టెంబర్ ముప్పై తేదీ నేను ఇండియాకు వస్తున్నా అని చెప్పారు ప్రకాశ్ రాజ్. కానీ ఇప్పటి వరకు కూడా మీడియా ముందుకు రాలేదు, కేవలం ట్వీట్ల ద్వారానే స్పందిస్తున్నారు. సో ప్రకాష్ రాజ్పై అయితే పవన్ కళ్యాణ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు మండిపడుతున్నారు. ప్రకాశ్ రాజ్ వరుస ట్వీట్ల నేపథ్యంలో అయితే ప్రకాష్ రాజ్పై పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, అలాగే హిందూ సంఘాలు కావచ్చు మండిపడుతున్నాయి. మొదటి నుంచి కూడా ప్రకాశ్ రాజ్ లెఫ్టిస్ట్గా ఉన్నారు. పలుమార్లు బీజేపీపై విమర్శలు కూడా చేశారు. మనం చూసుకోవచ్చు, ముఖ్యంగా ఆయన లెఫ్టిస్ట్ భావాలతో ఉన్నవారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అంతకుముందు ప్రకాశ్ రాజ్ చాలా దగ్గర ఉన్న వ్యక్తులే. కానీ పవన్ కళ్యాణ్ బీజేపీతో కలిసి ఉండడాన్ని కూడా ప్రకాశ్ రాజ్ మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నారు. సో తాజాగా పవన్ కళ్యాణ్ టార్గెట్గా అయితే ప్రకాశ్ రాజ్ ట్వీట్లు చేస్తున్నారు. మరి చూడాలి భవిష్యత్తులో ఈ ట్వీట్ల ఎక్కడి వరకు వెళ్తుందో.